Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు కోవా పూరీ చేసి చూపించబోతున్నాను. అచ్చం sweet Shop style లో ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పూరీ చప్పగా ఉండకూడదు కదా, అందుకని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ బదులు మీరు కావాలంటే బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము పూరీని పిండికి కావాల్సిన మిక్చర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం దోశ బ్యాటర్ ఎలాగా చేసుకుంటామో అలా చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు యాడ్ చేశాను. ఆ తర్వాత ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. మొత్తం టోటల్గా నాకైతే ఒక టూ కప్స్ వాటర్ పట్టింది. మనకి దోశ బ్యాటర్ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఉండాలి. మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా కూడా ఉండకూడదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అంతలోపల మనము కోవా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని అందులో ఒక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులో ఒక లీటర్ పాలని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ ఈ పాలన్నీ బాగా మరిగేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మీగడ వస్తుంది కదా, ఈ మీగడని మిల్క్లోకి కలుపుకుంటూ సైడ్స్ వచ్చిన మీగడని మొత్తం పాలల్లోకి స్క్రేప్ చేసుకుంటూ ఈ పాలన్నీ బాగా మరిగి బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం ఒక హాఫ్ అయిపోవాలి, అంతవరకు మనము ఇలాగే కుక్ చేసుకోవాలి. ఇలాగా బాయిల్ చేసుకున్న తర్వాత మనకి పాలు ఆల్మోస్ట్ బాగా సగం దాకా వచ్చేయాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోయి ఇందులో నుంచి వాటర్ కూడా వస్తాయి కదా షుగర్ ద్వారా, ఇవి కూడా బాగా దగ్గర పడిపోయి దగ్గరకు వచ్చేంత వరకు మనకి టైం పడుతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడనివ్వాలి. అంతలోపల మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకొని అలాగే అదే కప్పుతోటే వాటర్ని యాడ్ చేసేసుకొని మనం గులాబ్ జామ్కి ఎలాగైతే ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. అదే పాకం వస్తే సరిపోతుంది. ఈ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కుక్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మనకి థిక్నెస్ వచ్చేస్తుంది. మనకి గులాబ్ జామ్ ఎలాగైతే షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. లైట్గా జిగురులాగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం ఇలాచీని దంచుకొని ఇలాచీని కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది గోరువెచ్చగా ఉండాలి మనం పూరీలు యాడ్ చేసేటప్పుడు. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాలు చూద్దాము. చూడండి, పాలు కొంచెం దగ్గర పడాయి కదా. పావు అంతా అయిన తర్వాత ఇందులోకి నేను ఇక్కడ చాలా కొంచెం లెమన్ యాడ్ చేస్తున్నాను. అంటే ఒక ten to fifteen drops add చేస్తే సరిపోతుంది. కొంచెం లైట్గా విరిగినట్టు అవుతుంది, అప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది, టెక్స్చర్ కూడా మనకి. చూడండి, ఆల్మోస్ట్ బాగా దగ్గర పడిపోయింది, పాలు కూడా బాగా దగ్గర పడిపోయాయి. ఇలా వచ్చిన తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ ఉండిచ్చేసామంటే కొంచెం ఇంకా దగ్గర పడిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకుంటే చల్లారిపోయిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని చల్లార్చేసుకుందాము. బాగా చల్లారిపోవాలి. కొంచెం కోవా గట్టిగా కావాలన్న వాళ్ళు ఇంకా డ్రైగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, మనం పూరి ప్రిపేర్ చేసుకోవడానికి పిండి కలుపుకున్నాం కదా, ఒకసారి ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకుందాం. బ్యాటర్ చూడండి, ఇలాగ మనకి దోశ బ్యాటర్ లాగా ఇలా రన్నింగ్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఒకసారి పూరి వేస్ట్ చేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు వాటర్ కన్సిస్టెన్సీ. ప్యాన్ పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గెరిటితోటే ఒకే దగ్గర ఇలా పోస్తూ ఉన్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది, అదే స్ప్రెడ్ అయిపోతుంది ఆయిల్లోనే. ఇలాగ పైనుంచి ఆయిల్ యాడ్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం అలా ఉంచేసేసుకొని కొంచెం లైట్గా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని మనము ఈ పూరీలని ఇంకో గెరిటె సాయంతో రెండో వైపుకి టర్న్ చేసుకున్నారంటే ఆయిల్ అనేది పైన పడకుండా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చే ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇంతకంటే మనకి కలర్ రాదు, ఎందుకంటే మనం షుగర్ వేసాం కాబట్టి. ఇలా వచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలాగే వేయించేసుకొని బాగా వేగిన తర్వాత తీసేసుకుందాము. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇంకో గరిటె తీసుకొని ఆయిల్ మొత్తాన్ని ప్రెస్ చేసేస్తే ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. కొంచెం గట్టిగా ఒత్తేసామంటే ఈ ఈ పూరీలో ఉండే ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది. అలాగే మనం ఎన్ని పూరీలు కావాలన్నా అన్ని పూరీలు ఇలాగా వేసుకుంటూ పోవడమే. ఆ తర్వాత మనము వేసుకున్న పూరీలన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, అందులోకి యాడ్ చేసేసుకొని ఒక వన్ మినిట్ పాటు అలాగే ఉంచేసుకోవాలి. అలా ఉంచేసేసి వెన్న తీసేసి దాని తర్వాత పక్కన పెట్టేసుకుందాము. అలాగే అన్ని పూరీలని అలాగే ప్లేట్లో చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న కోవా ఉంది కదా, కోవా ఫిల్లింగ్ కూడా ఇందులోకి పెట్టేసేసి నీట్గా అప్పటికప్పుడు సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ టూ డేస్ కంటే ఎక్కువ ఉండదు, అందుకనేసి మనం ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఇలాగా అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టచ్చు. పిల్లలకు పెద్దలకి అందరూ ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.